మన సనాతన సంప్రదాయం మానవుని యొక్క జీవితంలో 4 ఆశ్రమాలను పాటించాలని చెప్పింది. బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం అని. ఈ 4 ఆశ్రమాల్లో మానవుడు 25 సంవత్సరాల చొప్పున ఉంటూ వెళుతూ ఉంటే అతని యొక్క జీవితం పరిపూర్ణమవుతుందని, ఆ విధంగానే పూర్వకాలంలో రాజులు అందరూ కూడా పాటించేటువంటి వారు. మొదటి 25 సంవత్సరాల్లో బ్రహ్మచర్యాశ్రమంలో ఉండి చక్కగా విద్యలు నేర్చుకోవడం, రెండవ 25 సంవత్సరాల్లో గృహస్థాశ్రమంలో సంతానాన్ని, తమ వంశాన్ని అభివృద్ధి చేసుకోవడం వానప్రస్థ సన్యాసాల్లో ఉండేది. అయితే గృహస్థాశ్రమంలో స్త్రీని పెళ్లి చేసుకుని తమ సంతును, తమ సంతానాన్ని అభివృద్ధి చేసుకోవడం కొరకు ఆ కాలంలో వివాహాలు చేసుకునేవారు. ఆ విధంగా తనకు కలిగిన పుత్రుని యొక్క స్పర్శ చాలా ఆనందాన్ని, సుఖాన్ని ఇస్తుంది. ఆ స్పర్శతో సమానమైన సుఖం ఎక్కడా లేదు. ఈ విషయాన్నే శకుంతల ఉపాఖ్యానంలో నన్నయ్య గారు చక్కగా చెప్పాడు. ఎన్నో వాటికంటే కూడా పుత్రుని యొక్క పరిష్వంగం అనేది చాలా సుఖాన్ని ఇస్తుందని శకుంతలతో దుష్యంతునికి చెప్పిస్తాడు. నుత జలపూరితంబులగు నూతులు నూరిటి కంటే అంటూ మొదలుపెట్టి 100 బావుల కంటే, పెద్ద బావి కంటే, మిగతా వాటన్నిటికంటే కూడా పుత్రగత్ర పరిష్వంగ సుఖంబు చేకొనుము ముక్తాహార సాంద్ర పరాగ అంటూ రకరకాల వస్తువులను ఆయన తెలియచేశారు. కాబట్టి తను కన్న ఆ పుత్రుడి యొక్క స్పర్శ సుఖం ఇక ఎక్కడా లేదని చెప్తున్నాడు. తన వంశాన్ని నిలబెట్టే, తన గౌరవాన్ని నిలబెట్టే, తమ సంప్రదాయాలను కొనసాగించే ధర్మ కార్యక్రమాలు ఆచరించడానికి వీలు కలిగించేటువంటి ఆ పుత్రుని యొక్క పరిష్వంగ సుఖాన్ని మించినటువంటి సుఖం లేదని చాణక్యుడు కూడా తెలియజేశాడు. చాణక్యుడు అర్థశాస్త్రమే కాకుండా నీతిశాస్త్రాన్ని కూడా, మానవ మనుగడకు పనికొచ్చేటువంటి అనేక రకాలైనటువంటి సూక్తులను వాటిని తెలియజేశాడు. కాబట్టి ఆ చాణక్యుని ఎంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాడో అంత మానవీయ కోణంలో ఉన్నటువంటి అంశాలను కూడా తెలియచేస్తాడు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం.